ఈ పొడితో టీ పెట్టినంత సులువుగా రవ్వ కేసరి 3 నెలల నిల్వ, కోరుకోగానే స్వీట్ రెడీ. ఇంటిల్లిపాది సరికొత్త టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. స్వీట్స్ అంటే చాలామందికి ఇష్టం. అందులోనూ నోట్లో వేసుకోగానే కరిగిపోయేవి అంటే లొట్టలేసుకుంటూ తింటారు. అలా కరిగిపోయే వాటిలో రవ్వ కేసరి ఒకటి. ఫంక్షన్లు, పూజలు, వ్రతాల సమయంలో చాలామంది భోజనాల్లో ఈ స్వీట్ని వడ్డిస్తుంటారు. చాలా తక్కువ పదార్థాలతో చేసుకునే ఈ రెసిపీని పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. అయితే అప్పటికప్పుడు ఈ రవ్వ కేసరి తయారు చేయాలంటే కాస్త కష్టమనే చెప్పుకోవచ్చు. ఇక ఆ టెన్షన్ లేకుండా కేవలం టీ పెట్టినంత సులువుగా రవ్వ కేసరి చేసుకోవచ్చు. అందుకు అవసరమయ్యే ప్రిమిక్స్ ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం. ఒక్కసారి ఈ మిక్స్ తయారు చేసుకుంటే ఆ తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు 5 నిమిషాల్లోనే స్వీట్ మీ చేతిలో ఉంటుంది. మరి లేట్ చేయకుండా రవ్వ కేసరి ప్రిమిక్స్ ఎలా చేసుకోవాలో చూసేయండి. కావలసిన పదార్థాలు: బొంబాయి రవ్వ 300 గ్రాములు, పంచదార 300 గ్రాములు, నెయ్యి 150 గ్రాములు, డ్రై ఫ్రూట్స్ 75 గ్రాములు, పాలపొడి 75 గ్రాములు, యాలకుల పొడి 2 టీ స్పూన్లు. తయారీ విధానము: స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తరువాత సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పలుకులు వేగిన తర్వాత ఓ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో మిగిలిన నెయ్యి వేసి కరిగించాలి. ఆ తర్వాత అందులోకి బొంబాయి రవ్వ వేసి లో ఫ్లేమ్లో కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు వేయించాలి. రవ్వ వేగటానికి టైం పడుతుంది కాబట్టి నిదానంగా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ వేయించాలి. రవ్వ చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఓ ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. రవ్వ మిశ్రమం చల్లారిన తరువాత పంచదార, డ్రై ఫ్రూట్సు, యాలకుల పొడి, పాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పొడిని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే రవ్వ కేసరి ప్రీమిక్స్ రెడీ. ఈ ప్రీమిక్స్ను యూజ్ చేసి రవ్వ కేసరి చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టి నీళ్లు పోసుకోవాలి. అయితే ఇక్కడ నీళ్లు అనేది మీరు ఎంత రవ్వ ప్రిమిక్స్ తీసుకుంటే దానికి డబుల్ పోసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకు 2 కప్పుల నీరు పోసుకోవాలి. ఆ నీటిలో చిటికెడు కుంకుమ పువ్వు వేసి మరిగించుకోవాలి. ఈలోపు మరో స్టవ్ మీద పాన్ పెట్టి టీ స్పూన్ నెయ్యి వేసి రవ్వ ప్రిమిక్స్ను జస్ట్ వేడి చేసుకోవాలి. ఈ రవ్వలో మరుగుతున్న నీటిని పోసుకొని కలుపుతూ దగ్గరగా ఉడికించుకుంటే రవ్వ కేసరి రెడీ. ప్రీమిక్స్ చేసేటప్పుడు నెయ్యిలో రవ్వ సరిగ్గా వేగకపోతే తొందరగా పాడవుతుంది. కాబట్టి కొంచెం ఓపికతో వేయించుకోవాలి. రవ్వ వేగి పూర్తిగా చల్లారిన తరువాత మాత్రమే పంచదార కలుపుకోవాలి. రవ్వ వేడిగా ఉంటే పంచదార వేసినప్పుడు అది కరిగిపోతుంది. పంచదార బదులు ఇదే మొత్తంలో బెల్లం పొడి వేసి కూడా చేసుకోవచ్చు. ప్రిమిక్స్ సాయంతో రవ్వ కేసరి చేసేటప్పుడు నీళ్లు మరిగించే సమయంలో కుంకుమ పువ్వు లేకపోతే నచ్చిన ఫుడ్ కలర్ను వేసుకుంటే సరి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.